మాతాపితృదేవతాభ్యో నమః. ఆచార్యదేవతాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఉమామహేశ్వరులు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శ్రీ శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాటగా, గురువుల మాటగా చెప్పుకుంటున్నాం. ఈ రోజున భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయమైనటువంటి పదిహేనవ శ్లోకం గురించి విశ్లేషణ చెప్పుకుందాం. ఆ పదిహేనవ శ్లోకం ఏ విధంగా ఉంది అంటే, జ్ఞానయజ్ఞేన చాపన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం అని చెప్పబడుతుంది. అంటే ఓ అర్జున, సాధకులందరూ భక్తులందరూ కూడా నన్ను ఏ విధంగా కొలుస్తున్నారంటే జ్ఞానం అనేటటువంటి యజ్ఞముతో పలు పలు రూపాలుగా కొలుస్తూ ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు, ఉపాసన చేస్తూ ఉన్నారు అని చెప్పబడింది. అంటే ఏ విధంగా? ఏకత్వేనా అంటే నువ్వు నేను ఒకటే కాబట్టి వేరే కాదు అనే భావంతో అహం బ్రహ్మస్మి తత్వమసి అంటే నీవు నీవే నేను, నేనే నువ్వు అన్నట్లుగా పూజించేవాళ్ళు కొందరు. తర్వాత పృథక్త్వేనా అంటే నేను వేరు నువ్వు వేరు కాబట్టి నేను నిన్ను పూజిస్తున్నాను, నీకు మొక్కుంటున్నాను, నీకు సేవ చేస్తున్నాను అనే భక్తి మార్గంగా చేస్తూ చేస్తున్నారు. ఇంకొందరు విశ్వతోముఖ అంటే అంతటా ఆ భగవత్ స్వరూపం ఉన్నది, విశ్వరూపంతో ఉన్నాడు, ఆయనలో మేమున్నాము కాబట్టి ఇదంతా కూడా జగత్తంతా విశ్వమయము, ఆయనమయము అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా జ్ఞానయజ్ఞంతో అంటే జ్ఞానంతో సాధకులు తెలుసుకొని ఆయన్ని పూజిస్తూ ఉపాసిస్తూ ఆయన్ని మర్చిపోకుండా ఆయన్ని స్మరిస్తూ ఉంటారని తెలియచేస్తూ ఆ భగవంతుడు పలు రూపాలలో కొలుస్తారని చెప్పటం జరిగింది. కనుక సాధకులందరూ కూడా సత్సంకల్పంతో సద్భావంతో ఆచరిస్తారని తెలియచేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.